Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ పెన్షనర్లకు పెరిగినటువంటి DR ఎంత వస్తుందో చిటికలో తెలుసుకోండి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జులై 2023 DR అనేది 2024 జులై నుండి పెన్షన్తో పాటు కలిపి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పెన్షనర్లు వారి వారి బేసిక్ను బట్టి ఎంత పెరుగుతుందో ఇప్పుడు మనం చిటుకులో తెలుసుకునే దానికోసంగా ఒక ఫార్ములా అయితే ఉంది మిత్రులారా. మీ యొక్క బేసిక్ ఎంతైతే ఉంటుందో ఆ బేసిక్ ఇంటూ 0.0364ని కనుక క్యాలిక్యులేషన్ చేసినట్లయితే మీకు మీ యొక్క DR అనేది ఎంత పెరుగుతుందో చిటికలో తెలుసుకోవచ్చు. ఉదాహరణగా మీ యొక్క బేసిక్ 10,000 అనుకున్నట్లయితే 10,000 into 0.0364 is equal to 364 రూపాయలు పెరగటం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ మీ యొక్క బేసిక్ 40,000 కనుక అనుకున్నట్లయితే 40,000 into 0.0364 is equal to 1,456 రూపాయలు. ఆ విధంగా ప్రతి 10,000కి 364 రూపాయలను పెరగటం జరుగుతుంది. కాబట్టి మీరు మీ యొక్క బేసిక్ ఎంత ఉంటే ఈ యొక్క ఫార్ములా ప్రకారం మీరు చిటుకులో తెలుసుకోవచ్చు మిత్రులారా.